హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. వెనకాల కనబడుతుంది కదా పంట. ఈ పంట అనేది మా రాయలసీమలో ప్రతి ఒక్కరు ఇష్టపడతారు, ప్రతి ఒక్క రైతు వేస్తాడనమాట. ఏంటంటే ఈ పంట అనేది మా రాయలసీమలో ఇది ఒక్కటే పండుతుంది. ఇది ఒకటి, కందులు ఒకటి, మనం తినే పల్వా బియ్యం ఒకటి, ఇవన్నీ ఈ మూడు ఇక్కడే భారీగా పండుతాయి అనమాట. చాలా ఇష్టంతో వేసుకుంటారు. ఇది 3 నెలలు 4 నెలల పంట అనమాట. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా ఉందో ఇది మొత్తము. ఇదంతా ఇది వేసిందంతా ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంటాయి ఫ్రెండ్స్. మా ఊర్లో ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం ఎకరాలు ఎకరాలు ఉంటాయి. దాంట్లలో ఇవే వేస్తారు మ్యాక్సిమం అన్నీ వేరుశనక్కాయే. కానీ దీనికి నీళ్లు మాత్రం వర్షం పైనుంచి పడితేనే, బోరు ఉంటే సేఫ్ రైతు. బోరు ఉంటేనే, మా సైడ్ బోరు పడితేనే కోటీశ్వరుడు, లేకపోతే ఏముండదు. ఈ పంట అనేది ఎగిరిపోతుంది అనమాట వర్షానికి. బోరు లేకపోతే, వర్షం పడకపోతే ఇదిగో ఈ పంట అనేది వేస్ట్. ఎందుకంటే ఇప్పుడు ఈ వేరుశనగకాయ గుళ్ళకు కూడా రేట్ లేదు ఫ్రెండ్స్. వేరుశనగ నూనె ప్యాకెట్ రేట్ పెరిగిపోయింది కానీ 150 200 చేశారు. కానీ ఈ వేరుశనగ రైతులకి ఈ రేట్ మాత్రం పెరగలేదు. చూసారా ఎంత విచిత్రంగా ఉందో. ఈ పైపులు కనబడతాయి ఉన్నాయి కదా మీకు, కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్ వాటర్ పైపులు. దీని ద్వారా ఆ వేరుశనగకాయ గుళ్ళకు అనేది వాటర్ అనేది వేసుకోవాలన్నమాట. లైక్ అండ్ సబ్స్క్రైబ్ రైతుకి ప్లీజ్. కనబడుతుందా డ్యాము మీకు? ఆ డ్యామ్ నుంచే ఈ వేరుశనగకాయ పంటకు అనేది నీళ్ళు వేసుకోవాలి. లేకపోతే దీనికి బోర్ లేదు కదా ఫ్రెండ్స్. బోర్ ఉంటే మనకు వేసుకోవడానికి ఈజీ అవుతుంది. కానీ బోర్ వేయించుకోలేక అప్పు చేసి ఇదిగో డ్యామ్ కట్టించారనమాట. అప్పుడు దీని గురించి నేను ఇంకా మాట్లాడతాను. ఇది గవర్నమెంట్ కట్టింది కాదు, ఓకేనా? ఎక్స్ప్లెయిన్ చేస్తాను దీని గురించి. Like and subscribe please. ఈ పంటకు ఈ వాటర్ తోటే దీన్ని పెంచడం అనేది జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన రాయలసీమ వాళ్ళు ఎక్కువ, మా రాయలసీమలో ఈ కంది, ఈ వేరుశనగ ఎంత పచ్చగా ఉందో చూడండి. ఇది మాత్రం ఎప్పటికీ ఒకటే రేటు ఉంటుంది, దీనికి రేట్ అంటూ పెరగదు. కానీ దీని గురించి ఉపయోగం అయ్యే వస్తువు మాత్రం వేరుశనగ నూనె, అవి మాత్రం ఎక్కువ రేటు పెరిగిపోయినాయి. ఇది మాత్రం రైతులకి ఈ రేటు మాత్రం పెంచలేదు. మరి ఎక్కడ ప్రాబ్లం ఉందో తెలీదు. మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా రాయలసీమ వాళ్ళ పంట ఇది. నెక్స్ట్ కందిపప్పు తెలుసు కదా, ఆ పంట చూపిస్తాను చూడండి. మీరు వెళ్తూ వెళ్తూ లైక్ కొట్టడం మర్చిపోకండి రాయలసీమ కుర్రోడికి, ఓకేనా? ఇదంతా అదే ఫ్రెండ్స్, ఈ మొత్తం. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మీరైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ పంట ఇంకా గడ్డి లేకుండా చేసుకోవాలి ఇందులో.